కూటమి ప్రభుత్వంలో ఉన్న గందరగోళానికి నిదర్శనంగా నిలుస్తుంది ఏపీ మహిళా కమిషన్ వ్యవహారం. ఈ కమిషన్ చైర్పర్సన్గా ప్రస్తుతం ఉన్నటువంటి gajjala venkata lakshmi ఆ పదవి యొక్క స్థాయిని పూర్తిగా దిగజార్చారు. ఆమె నియమించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వచ్చి 3 నెలలైంది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ పదవి విషయంలో, ఏపీ మహిళా కమిషన్ విషయంలో chandrababu naidu గారి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా, దాని మీద ఇంతవరకు దృష్టే పెట్టాల. అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నామినేటెడ్ పదవుల్ని నింపేశారు. అదేవిధంగా ఈ పదవిని కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫిల్ చేశాడు ఆయన. ycp నాయకురాలుగా ఉన్న వాసిరెడ్డి పద్మ గారిని ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా జగన్ నామినేట్ చేశాడు. ఆమెతో పాటు 5 సభ్యులను కూడా నామినేట్ చేశారు. కర్రీ జయశ్రీ, గజ్జల వెంకటలక్ష్మి, షేక్ రుఖాయా బేగం, బూసి వినీత, గెడ్డం ఉమ, 5 సభ్యులు. 2024 ఎన్నికలకు ముందు మార్చి నెలలో వాసిరెడ్డి పద్మ తన పదవికి రాజీనామా చేశారు as chairperson of women's commission. ఆవిడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి అనుకున్నట్టున్నారు. వాసిరెడ్డి పద్మ కనుక కొనసాగి ఉంటే చైర్పర్సన్గా ఆమె ఆగస్టు 2024 వరకు ఆ పదవిలో కొనసాగేవాళ్ళు. ఆవిడ పదవీ కాలం అప్పటి వరకు ఉందన్నమాట. అంటే పదవీ కాలం ఆగస్టుతో ముగిసేది. కానీ ఇప్పుడు ఆమె స్థానంలో జగన్ నియమించినటువంటి gajjala venkata lakshmi ఇప్పటికీ కూడా చైర్పర్సన్గా కొనసాగుతున్నారు సెప్టెంబర్ నెలలో కూడా. అది ఎట్లా సాధ్యమో తెలియదు. ఇక అసలు ప్రశ్న, కొత్త ప్రభుత్వం రాగానే పాత చైర్పర్సన్ని, పాత మెంబర్స్ని తొలగించాలా, కొత్త వాళ్ళని నియమించాలా? కొంచెం నేపథ్యంలోకి వెళ్ళాలి. ఈ మహిళల హక్కుల్ని పరిరక్షించడానికి జాతీయ స్థాయిలో అట్లాగనే రాష్ట్ర స్థాయిలో ఈ మహిళా కమిషన్లన్నీ ఏర్పాటు చేశారు దేశంలో. అయితే మిగతా అన్ని సంస్థల్లాగానే, అన్ని కమిషన్ల లాగానే మహిళా కమిషన్లు కూడా పూర్తిగా రాజకీయమయం అయిపోయినాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళనే చైర్పర్సన్గా, సభ్యులుగా నియమించడం అనేది ఆనవాయితీగా మారింది. గతంలో చైర్పర్సన్గా ఉన్న వాసిరెడ్డి పద్మ ycp నాయకురాలే, అందరికీ తెలుసు. అయితే అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించినా ఓవరాల్గా వాసిరెడ్డి పద్మ వ్యవహార శైలి కొంచెం హుందాగానే ఉండేది ఓవరాల్గా. అయితే ఇప్పుడు చైర్పర్సన్గా ఉన్న gajjala venkata lakshmi reddy ఆ పదవి స్థాయిని పూర్తిగా దిగజార్చారు. గతంలో ఆవిడ కమిషన్ సభ్యురాలుగా ఉన్నారని చెప్పుకున్నాం కదా, అప్పుడే ఆవిడ తోటి మహిళల మీద చాలా స్థాయి దిగజారి మాట్లాడారు. ఇక అంతకుముందు అయితే ycp లో ఉన్నప్పుడు ఆమె మాట్లాడిన మాటలు వింటే ఇలాంటి వాళ్ళు మహిళా కమిషన్ సభ్యులుగా కానీ చైర్పర్సన్గా కానీ ఉండటానికి తగిన వాళ్ళేనా అనే అనుమానం రాకమానదు.
ఒకసారి ఆవిడ మాటలను వినండి.
నీ బొచ్చు ఊడబెరికి, నీ విగ్గు ఊడబెరికి పంపిస్తారు, జాగ్రత్త. వస్తే బోడి రాదా, బోడి అనురాధ, నీకు పంచుమర్తి అనురాధ అనకుండా బోడి అనురాధ అని పెట్టుకో, నీకు కరెక్ట్ గా సెట్ అవుతుంది. నీకు ఒక విషయం ఏమన్నావు, లోకేష్ పంచాయతీరాజ్ శాఖ అభివృద్ధి చేశాడంట, వందల కోట్లంట. బొచ్చుముండా నీకు వందల కోట్లని ఎల్ఈడి బల్బులు అని, రోడ్లని, అవ్వని ఇవ్వని, వర్ధంతికి జయంతికి తేడా తెలియని ఒక గున్న ఏనుగును పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా నిలబెట్టి, ఏది ప్రజల్లో పోయి ఓట్లు వేపించుకోకుండానే దొడ్డిదారిన మంత్రి అయినా కనీసం తను నిలబడిన స్థానంలో మంగళగిరి అని పలకడం కూడా చేతగాని మందలగిరి అని పిలిసే లోకేష్ నాయుడుతో మా పెద్ద ఆయనను పోల్చి చెప్పే నీ అంత అవివేకి అజ్ఞాని ఇంకొకరు ఉండరు. ఓసే బోడి అనురాధ, నీకు ఒకటే చెప్తున్నా, నిన్ను బోడే నేను పిలుస్తాను, ఎందుకంటే నీది బొచ్చు కాదు కాబట్టి.
tdp నాయకురాలు పంచుమర్తి అనురాధ మీద ఆవిడ చేసిన వ్యాఖ్యలు ఇవి. మహిళల హక్కుల్ని కాపాడాల్సినటువంటి పదవిలో ఉన్న ఈ gajjala lakshmi గారు తోటి మహిళ మీద ఎట్లాంటి అసభ్య పదజాలం ఉపయోగించారో చూడండి. అదొకటే కాదు, పంచుమర్తి అనురాధ గారు క్యాన్సర్ సర్వైవర్. క్యాన్సర్ పేషెంట్లకి జుట్టు ఊడిపోవడం అనేది సహజం, అందరికీ తెలుసు. ఆ విషయాన్ని కూడా ఈ gajjala lakshmi reddy ఎంత చీప్గా మాట్లాడారో చూడండి. అదేవిధంగా nara lokesh ను ఉద్దేశించి ఆమె వాడినటువంటి భాష వింటే ఇటువంటి వ్యక్తులు ap mahila commission చైర్పర్సన్గా ఎలా ఉండగలరు, అసలు ఎలా నియమించగలరు, ఎలా కొనసాగించగలరు? తానొక స్టాట్యుటరీ బాడీకి చైర్పర్సన్ అనేటువంటి ఇంగితాన్ని మరిచి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆమె పార్టీ వైఖరితోటే, అంటే ycp వైఖరితోటే మాట్లాడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఈవీఎంల్ని ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చింది అని చెప్పి ఫేస్బుక్లో రాశారు ఆవిడ. ఇప్పుడు ఆవిడ ప్రభుత్వంలో భాగస్వామి. ఇది కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు. ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ అటువంటి కామెంట్స్ చేయడానికి వీల్లేదు ప్రభుత్వంలో ఉండి. ఒకవేళ ఆవిడ నిజంగానే నమ్ముతున్నారనుకోండి, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఆవిడకి ఆ ఉద్దేశం ఉంటే, ఆ భావన ఉంటే తక్షణం తన పదవి నుంచి వైదొలిగి అప్పుడు విమర్శలు చేయొచ్చు ఓపెన్గా. కానీ గమ్మత్తు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఆమెని ఇంతవరకు తొలగించలేదు, తొలగించడానికి ప్రయత్నం చేయలేదు. దానికి తోడు తాజాగా ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్గా ఆమెకి నెలకి 2 లక్షల రూపాయల జీతభత్యాలను ఖరారు చేస్తూ ఆర్డర్ ఇచ్చింది మొన్న ఈ మధ్యనే chandrababu naidu గారి ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వం ఇట్లా కళ్ళు మూసుకుని ఉండటానికి కారణం ఏంటో తెలియదు. ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ పదవి నాకు తెలిసిన మేరకు కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు, అది స్టాట్యుటరీ పోస్ట్. కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అంటే రాజ్యాంగబద్ధమైన పోస్టు. ఆ పదవికి నియామకం కానీ తీసేయడం కానీ ఏదైనా కూడా రాజ్యాంగబద్ధంగా జరగాలి. అంటే ఆ పదవిలో ఉన్న వాళ్ళని తొలగించేటువంటి అధికారం ఓన్లీ రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. అయినా కూడా ఈ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏపీపీఎస్సీకి చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే తన పదవికి రాజీనామా చేశాడు. యాక్చువల్గా ఏపీపీఎస్సీ చైర్మన్ పదవి కాన్స్టిట్యూషనల్ పోస్టు, ఆయనని ప్రభుత్వం తొలగించలేదు. దానికి చాలా పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఉంది. మరి ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ తొలగించే అధికారం నాకు తెలిసినంత వరకు రాష్ట్ర ప్రభుత్వానిదే. అయినా ఎందుకు యాక్షన్ తీసుకోలేదో తెలియదు. అది పక్కన పెడితే ఏమాత్రం ఇంటిగ్రిటీ, నిజాయితీ ఉన్నా కూడా గత ప్రభుత్వంలో నియమించబడి పాత రాజకీయ వాసనలు, పార్టీ వాసనలు పుష్కలంగా ఉన్నటువంటి gajjala lakshmi Reddy గారు తనంతట తానే రాజీనామా చేయాల్సింది. అయితే ఆమె ఇప్పటికీ కూడా ఆ పదవిలో కొనసాగుతూనే ప్రభుత్వం మీద ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇట్లా జరిగి ఉంటే ఒక్క క్షణం కూడా ఆ పదవిలో ఉంచేవారు కాదు అని చెప్పి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. So this entire thing actually reflects on the alliance government. కరకట్ట మీద తన ఇంటిని కాపాడుకోవడం కోసం బుడమేరు గేట్లు తెరిచారని, అందువల్లే విజయవాడ మునిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆరోపణ చేశారు.
కనీసం చెప్పడం లేదు, ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? chandrababu naidu గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటిమయం చేశారు chandrababu naidu గారు.
జగన్ ఆరోపణల మీద సీఎం chandrababu naidu తీవ్రంగా స్పందించారు.
బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు. అది నేరుగా వస్తుంది, దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది, అది కూడా తెలిసి ఉండదు, లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి. అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి. మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామండి. ఏం మాట్లాడతారండి? ఎంత అజ్ఞానం. బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు.
chandrababu naidu గారు మరి ఉండవల్లి కరకట్ట మీద ఉన్నటువంటి తన ఇంటిని కాపాడుకోవడం కోసం, మునిగిపోకుండా ఉండటం కోసం బుడమేరు వాగు గేట్లు తెరిచారు. అందువల్లనే విజయవాడ మునిగిపోయింది, అందువల్లనే అజిత్ సింగ్ నగర్ కూడా మునిగిపోయింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ. విచిత్రం ఏంటంటే ఈ బుడమేరు అనేది విజయవాడ నగరానికి ఒకవైపు ఉంది, మరొక వైపున కృష్ణానది ప్రవహిస్తోంది. అసలు అమరావతి వైపు, ఆవలి వైపు పెద్దగా వరద ప్రభావం లేదు. వర్షాల వల్లే కొంత ఇబ్బంది పడ్డారంతే. యాక్చువల్గా వాటి ప్రవాహ మార్గాలు కూడా వేరు, అవి కలిసే అవకాశం కూడా లేదు. మరి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా లేదా తెలియదు. తెలియకుండానే ఆయన ఇంత పెద్ద ఆరోపణ చేశాడా అనేది అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ సింగ్ నగర్ పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక ఆరోపణలు ఇదొకటి. ఆయన ఒక మాట అన్నాడు, ఇది మానవ తప్పిదం అన్నాడు, హ్యూమన్ ఫెయిల్యూర్ అని. అందరూ ఏమనుకుంటున్నాం, ఇదొక ప్రకృతి విలయం, విపత్తు. ఈ విపత్తు చెప్పిరాదు, అంటే వర్షాలు వస్తాయనే విషయం తెలుసు కానీ ఏ స్థాయిలో వస్తాయి అని చెప్పి ఎవరు ఊహించాల. ఎందుకంటే 98 తర్వాత ఇప్పుడే మరి 9 లక్షలకు పైగా క్యూసెక్ల నీళ్లు ఇన్ఫ్లోస్ వచ్చినాయట. దాని ప్రభావం ఎట్లా ఉంటుందనేది ఎవరూ 100% అంచనా వేయలేరు. కాబట్టి కంప్లీట్గా అసలు వర్షాన్ని అరచేయి అడ్డుపెట్టి ఎవరు ఆపలేరు. ఆ విషయం మరి సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? అయితే ఒకసారి మరి ఈ విపత్తు సంభవించిన తర్వాత ఏ రకంగా ప్రిపేర్డ్నెస్ ఉంది, ఏ రకంగా సహాయ సహకారాలు అందించారు అనే దాని మీద విమర్శలు చేయొచ్చు. అందులోనూ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ycp లేకపోతే ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం మంచిదే, చేస్తే ప్రభుత్వం మరింత జాగ్రత్తగా ఉంటుంది. అయితే ఈ సందర్భంగా ఆయన చాలా నాన్ సీరియస్గా మాట్లాడినట్టు, ఏదో ఆరోపణ చేయడం కోసమే చేసినట్టు, ఏదో రాజకీయం చేద్దాం అనేటువంటి ఆలోచనతో మాత్రమే మాట్లాడినట్టు కనిపించింది. అది దురదృష్టకరం. ఆయన ముఖ్యమంత్రినే టార్గెట్ చేస్తూ మాట్లాడినప్పుడు మరి విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా కనిపించింది అందరికీ.